తెలంగాణ రాష్ట్రంలో జరిగిన పోలింగ్ సరళి మీద పార్టీ నాయకుల పాత్ర, బూత్ స్థాయిలో ఎదుర్కొన్న సమస్యలు, ప్రజల సహకారం, ఎన్నికల పోలింగ్ శాతం, ప్రతిపక్షాల ఆరోపణలు, ప్రజల స్పందన మీద భారతీయ జనతా పార్టీ సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం సమీక్షా సమావేశం సోమవారం సాయంత్రం 6 గంటలకు హరిత ప్లాజా, బేగంపేట, సికింద్రాబాద్లో జరిగింది. ఈ కార్యక్రమం నందు కార్యకర్తలు, నాయకులు పనిచేసిన తీరును నాయకులందరూ కొనియాడారు. అంబర్పేట శాసనసభకు పోటీ చేసిన నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీకృష్ణ యాదవ్ నియోజకవర్గంలోని డివిజన్లలో బూత్ స్థాయి కార్యకర్తలు, నాయకులు సమన్వయంతో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసిన విమర్శలను తిప్పికొట్టి బీజేపీ సికింద్రాబాద్ పార్లమెంటు అభ్యర్థి జి కిషన్ రెడ్డి గెలుపుకు పట్టుదలతో ఉదయం నుండి సాయంకాలం వరకు ఎన్నికల బూతును వదలకుండా ఓటర్లకు అందుబాటులో ఉండి ఓట్లు వేయించి పనిచేసిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపిన మాజీ మంత్రి శ్రీకృష్ణ యాదవ్. కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి మాట్లాడుతూ పార్లమెంటు నియోజకవర్గంలో ఎప్పుడు కార్యకర్తలకు, నాయకులకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తామని, భారత ప్రధాని మోడీ మూడోసారి ప్రధానమంత్రి కావడం ఖాయమని, దేశంలో తెలంగాణ రాష్ట్రంలో మార్పులు ఖచ్చితంగా జరుగుతాయన్నారు. తెలంగాణ రాష్ట్రమే కాకుండా భారతదేశం అభివృద్ధి దిశగా వేగంగా దూసుకుపోతుందని, ప్రపంచంలో మూడవ ఆర్థిక దేశంగా స్థానం సంపాదించిందని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు పార్లమెంటు ఎన్నికల్లో పనిచేసిన అందరికీ కృతజ్ఞతలు తెలిపిన తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో డాక్టర్ లక్ష్మణ్, డాక్టర్ గౌతమ్, డాక్టర్ మర్రి శశిధర్ రెడ్డి, మాజీ మంత్రి చింతల రామచంద్రారెడ్డి, ప్రేమ్ సింగ్ రాథోడ్, రమేష్ రాథోడ్, మామిడి గిరిధర్ మరియు ముఖ్య నాయకులు ఈ సమావేశంలో పాల్గొన్న వారిలో ఉన్నారు.